Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. ఈ నలుగురికి పసుపు కుంకుమే. ఎస్, అవుననే చెప్పాలి. ఈ నలుగురు ఎవరంటే ఎవరో కాదు, మాజీ ఎంపీ రఘురామకృష్ణంరాజు గారు, లోక్సభ అభ్యర్థి మంగళగిరి అభ్యర్థి నారా లోకేష్ గారు, హిందూపూర్ నందమూరి బాలకృష్ణ గారు, పిఠాపురం అసెంబ్లీ అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారు. నర్సాపురం మాజీ ఎంపీ ఇంతకు మునుపు రచ్చబండ కార్యక్రమాలు, ఏదో బోరుబండ కార్యక్రమాలు పెట్టి నగరి రోజా గారిని ఎంత అవమానించారో మహిళలందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా గన్నవరం బహిరంగ సభల్లో కానీ, ఏ బహిరంగ సభల్లో కానీ, యువగళం యాత్రలో కానీ నగరి రోజా గారిని మిగతా మహిళలను ఎంత అనుచితంగా మాట్లాడాడో అందరికీ తెలిసిన విషయమే. ఇక ఏకంగా మన హిందూపూరు నందమూరి బాలకృష్ణ గారిని ఎత్తుకుంటే ముద్దన్నా పెట్టాలా కడుపన్నా చేయాలని మహిళల పట్ల అతనికి ఉన్న గౌరవాన్ని కూడా అందరు తెలిసిన విషయమే. ఇదే క్రమంలో ఇక నాలుగో వ్యక్తి మహానుభావుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఆయన గురించి కూడా అందరికీ తెలిసిన విషయమే. ఎంతోమంది వాలంటీర్లను ప్రతి ఒక 50 కుటుంబాల్లో ఒక బిడ్డ మాదిరి చూసుకునే మహిళా వాలంటీర్లను ఏ విధంగా అతను సత్కరించాడో, ఏ విధంగా అవమానించాడో అందరికీ తెలిసిన విషయమే. ఈ నలుగురికి కలిపి ఒకటే క్రమంలో నలుగురికి పసుపు కుంకుమ మహిళల చేతనే పెట్టించాలనే ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటు పిఠాపురంలో వంగ గీతాను కానీ, మంగళగిరిలో లావణ్యను కానీ, హిందూపూర్లో ఉషశ్రీని కానీ, ఇటు నర్సాపురంలో వచ్చి రఘురామకృష్ణంరాజుకు ఇటు పసుపు కుంకుమ ఇటు వైఎస్ జగన్ అయినా ఇయ్యచ్చు, లేదు టికెట్ ఇవ్వకపోతే అది పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిసినా కూడా పసుపు కుంకుమ ఇయ్యచ్చు. అదే క్రమంలో ఇటు ఈ నలుగురు అభ్యర్థులకి మహిళల చేతనే బుద్ధి చెప్పించి, మహిళల చేతనే ఓడించి, ఇక ఎప్పుడు కూడా మహిళలను అనుచిత వ్యాఖ్యలు చేయకుండా చేయాలనే ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టు మనకు సమాచారం. ఇటు రఘురామకృష్ణంరాజుకు టికెట్ వస్తే అటు, లేదంటే ఇటు మన ఉదయగిరి ఏరియాలో ఉండే బిజ్జంపల్లిలో మంచి పసుపు పండుతుందని ఆల్రెడీ 3 కేజీలు పసుపు కొమ్ములు తెప్పించాడు, ఒరిజినల్ పసుపు తయారు చేయించాడు, బ్రాండెడ్ కుంకుమ తెప్పించున్నాడు. ఖచ్చితంగా మహిళల చేతనే తగిన బుద్ధి చెప్పాలి, వీళ్ళకి పసుపు కుంకుమ ఇప్పించాలి. వీరు పార్లమెంట్లో కానీ ఇటు అసెంబ్లీలో కానీ ఈ నలుగురు కాలు పెట్టకూడదు. ఈ నలుగురు కాలు పెడితే ఇక రాబో తరాల్లో కూడా మహిళల పట్ల అనుచితమైన వ్యాఖ్యలు చేసే అవకాశం వీరికి ఉంది. వీరి భావన, వీరి ఇది మహిళల పట్ల చాలా నీచమైన భావన ఈ నలుగురికి ఉందని చెప్పే ఉద్దేశంతోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా వీరికి పసుపు కుంకుమ నలుగురు మహిళల చేతనే ఇప్పించాలనే ఉద్దేశంతో ఉన్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా మనకు సమాచారం.